హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ పద్మ. ఈ వీడియోని చూసిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి.
ప్రియ.
ఒకసారి బ్లౌజ్ హెమ్మింగ్ చేయాలి, దారం ఎక్కించి. టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దామని ఛానల్ పెట్టినప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ కుదరలేదండి. బిగినర్స్ కోసం కూడా చెప్పండి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మీ అందరి కోసం ఫైనల్గా నేనైతే క్లాసెస్ స్టార్ట్ చేశాను. దారం ఎక్కించడం కూడా నేర్చుకోవాలా అనుకోకండి. ఎస్, తప్పకుండా నేర్చుకోవాలి. మనం ఏ పని మొదలుపెట్టినా బేసిక్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అండి. నీడిల్కి థ్రెడ్ ఎక్కించిన తర్వాత రెండింటినీ కలిపి ఇలా అస్సలు ముడివేయకూడదు.
ఇది
రాంగ్ అండి. హెమ్మింగ్ చేసేటప్పుడు మనం థ్రెడ్ని పొడవుగా తీసుకుంటాం కదా, అప్పుడు మెలకలు పడి చిక్కులు పడిపోతుంది. హెమ్మింగ్ చేసేటప్పుడు సింగిల్ థ్రెడ్ ఎక్కించుకున్నా డబల్ థ్రెడ్ ఎక్కించుకున్నా వన్ సైడ్ మాత్రమే ముడివేసి వన్ సైడ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఓపెన్గా వదిలేయాలి.
టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
థ్రెడ్ని ఇలా ఎక్కించుకోవడం వల్ల మనకి హెమ్మింగ్ చేస్తున్నప్పుడు కావాల్సినంత దారాన్ని మూవ్ చేసుకుంటూ ఈజీగా హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ నీడిల్కి డబల్ థ్రెడ్ ఎక్కించాను. మనకి 2 లైన్స్ థ్రెడ్ కావాల్సినప్పుడు కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇలానే ఎక్కించుకోవాలి. అండ్ మనకి ఉక్స్ కాజాలు కుట్టేటప్పుడు 4 లైన్స్ థ్రెడ్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు 4 లైన్స్ థ్రెడ్ని ఎక్కించి వన్ సైడ్ ముడి వేసుకోవాలి. మనకి ఎన్ని లైన్స్ దారం కావాల్సితే అన్ని లైన్స్ దారాన్ని ఎక్కించుకుని వన్ సైడ్ ఇలా ఓపెన్గా వదిలేసుకుంటే మనం కుట్టేటప్పుడు అసలు చిక్కులు పడకుండా హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ నేను చెప్తుంటే మీకు చూడడానికి వినడానికి చాలా సిల్లీగా అనిపిస్తుండొచ్చు, కానీ ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటి వల్ల మనకు తెలియకుండానే చాలా చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ మనకి పని చేసేటప్పుడు పని చాలా సులువుగా అయిపోతుంది. పని చేస్తున్నంతసేపు మనకు అస్సలు విసుగు రాకుండా హాయిగా చేసుకోగలుగుతాము. ఉక్స్ కాజాలు కుట్టడానికి 4 లైన్స్ థ్రెడ్ని యూజ్ చేస్తాము. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చాలామంది ఇలా కలిపి ముడి వేస్తూ ఉంటారు. ఇలా అస్సలు వేయకూడదు. టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ మనకి హెమ్మింగ్కి ఇంకా షోల్డర్ బటన్స్ అవి కుట్టడానికి 2 లైన్స్ థ్రెడ్ అవసరం పడుతుంది. దాన్ని కూడా ఇలా కలిపి ముడి వేయకూడదండి, ఇది రాంగ్. దారం ఎక్కించడాన్ని ఇంతలా చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఇది బిగినర్స్కి చాలా చాలా యూజ్ అవుతుందండి. అలాగే హెమ్మింగ్ చేసేటప్పుడు సింగిల్ థ్రెడ్ని ఎక్కువగా ఎక్కించుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు డబుల్ థ్రెడ్తో కూడా చేయవలసి ఉంటుంది. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు హెమ్మింగ్ చేయడం ఎలాగో చూద్దాం. కొంతమంది కస్టమర్స్ డైలీ వేర్ శారీస్ మీద బ్లౌజెస్కి కొంచెం హెమ్మింగ్ స్ట్రాంగ్గా చేయండి అని చెప్తారు. అలాంటి వాళ్ళకి హెమ్మింగ్ డబల్ థ్రెడ్తో చేయొచ్చు, లేదంటే మనం సింగిల్ థ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. చేతికుట్టు వేస్తున్నప్పుడు మనం ఒక కుట్టుకి ఒక కుట్టుకి మధ్యలో ఉండే గ్యాప్ని ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా మనకి సన్నగా కనిపించకుండా రావాలి అంటే మనం సూదిని గుచ్చినప్పుడు కొంచెం కొంచెం క్లాత్ని మాత్రమే పట్టుకోవాలి. ఎక్కువ క్లాత్ని సూదితో గుచ్చినట్లయితే పెద్ద పెద్దగా కుట్లు కనిపిస్తూ ఉంటాయి, చూడడానికి అస్సలు బాగుండదు. అండ్ మనం వేసే ప్రతి కుట్టుకి మధ్యలో ఉండే డిస్టెన్స్ ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. సూదిని ఇలా క్లాత్లోకి గుచ్చిన ప్రతిసారి దారాన్ని పైకి లాగకూడదు. 4-5 కుట్లు వేసిన తర్వాత ఒకటేసారి ఇలా పైకి తీసుకుంటే టైట్గా వస్తుంది, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది జాగ్రత్తగా గమనిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
మీకు క్లియర్గా అర్థం అవడం కోసం నేను గ్రీన్ కలర్ క్లాత్ పైన రెడ్ కలర్ థ్రెడ్ పెట్టి వేసి చూపిస్తున్నాను. వేసిన తర్వాత చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా వచ్చిందో. చూస్తున్నారు కదా, ఈక్వల్ డిస్టెన్స్లో ఇలా చక్కగా వచ్చేలాగా హెమ్మింగ్ చేసుకుంటే బ్లౌజ్ కూడా అందంగా కనిపిస్తుంది. మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు నేను బ్లౌజ్కి కాజాలు కుట్టే పద్ధతి చూస్తే మీరు కూడా చిటికలో ఈజీగా బ్లౌజ్కి కాజాలు కుట్టేయగలుగుతారు. కాజా కుట్టడానికి 4 లైన్స్ థ్రెడ్ ఎక్కించుకోవాలని చెప్పాను కదా. 4 లైన్స్ థ్రెడ్ ఎక్కించుకొని ఇలా సూదిని పైకి తీసిన తర్వాత ఒక పావించ్ డిస్టెన్స్లో ఇలా 4 టైమ్స్ స్టిచ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకుంటారు కదా, 4 లైన్స్ థ్రెడ్ ఇలా 4 టైమ్స్ వేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నది మీరు జాగ్రత్తగా గమనించండి. నీడిల్లో షార్ప్గా ఉన్న సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ నుంచి నేను ఇలా తీస్తున్నాను. ఇలా చేయడం వల్ల నీడిల్ క్లాత్లో గుచ్చుకోకుండా ఇలా మన వర్క్ ఫాస్ట్గా అయిపోతుంది. మనం వేస్తున్న ప్రతి కుట్టుకు ఇలా ఒక మెలక తిప్పుకుంటూ వేసేయడమే, ఒకదాని పక్కన ఒకటి కంటిన్యూగా రావాలి. ఇలానే మనం మొత్తం కంప్లీట్ అయ్యే వరకు వేసుకుంటూ వెళ్ళాలి. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమవ్వకపోతే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. చివరి వరకు వచ్చిన తర్వాత నీడిల్ని కిందకి తీసుకొచ్చి ఇలా ఒక ముడి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉక్స్ కుట్టడం చూద్దాం. ఉక్స్ కుట్టేటప్పుడు కూడా మనం కాజా కుట్టినట్లుగా గొలుసు కుట్టులాగా వస్తుందండి. ఇటు సైడ్ ఒక 5 టైమ్స్, అటు సైడ్ ఒక 5 టైమ్స్ గొలుసు కుట్టులాగా ఇలా మెలక వేస్తూ దగ్గర దగ్గరగా కుట్టుకుంటూ వెళ్ళాలి. అండ్ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ కూడా ఒక 5 టైమ్స్ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత మనం ఉక్స్ కుట్టడం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడ వరకు వచ్చి ఎండ్ చేయాలి. ఇలా అనమాట. ఇక్కడ మనం స్టార్ట్ చేసిన దగ్గరకు వచ్చి మళ్ళీ ఒక కుట్టు వేసుకుని ఎండ్ చేసుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళలో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.